హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈరోజు మనం ఈ వీడియోలో పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఆనియన్ సమోసాని ఇంట్లోనే చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ సమోసా వచ్చేసి పైన Crispy గా ఉంటుంది, అలానే లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఫస్ట్ దీన్ని ప్రిపేర్ చేయడం కోసం ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ వరకు జల్లించిన మైదాన్ని తీసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుతాం కదా, దానికంటే కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోవాలి. అంటే ఒకేసారి వాటర్ ఎక్కువ యాడ్ చేసేయకుండా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకున్న దానికంటే కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉండేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఒక 5 నిమిషాల పాటు మనం ఈ పిండిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. మనకు సమోసాలు ఎప్పుడు కూడా స్టఫింగ్ అదంతా పెద్ద ప్రాబ్లం ఉండదు, కానీ షీట్స్ సమోసా షీట్స్ ఉంటాయి కదండి, అది ప్రిపేర్ చేసుకునేది కొంచెం ఇదన్నమాట. సో ఇక్కడ మనం పిండి బాగా కలుపుకుంటే ఆ సమోసా షీట్స్ కూడా మనకి బాగా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాగా ఒక 5 మినిట్స్ పాటు మనం బాగా కలుపుకున్న తర్వాత మూత మూసి ఒక 10-15 నిమిషాలు అలా పక్కన పెట్టేసేయాలి. అంతలోపల మనం ఇందులో కావాల్సిన స్టఫ్ అనేది రెడీ చేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్ వరకు ఉల్లి తరుగును యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కప్పుతో ఒక కప్పు అంటే మనము పెద్ద ఆనియన్స్ ఉంటాయి కదా, అవైతే ఒక 3 కట్ చేసుకున్నాను. మళ్ళీ తర్వాత ఇక్కడ రుచికి సరిపడా అంత సాల్ట్, చిటికెడంత గరం మసాలా, కొద్దిగా కారం, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తరుగు అన్నీ యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ స్టఫ్లోకి ఇంకా మళ్ళీ మనం కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్టు అవంతా కూడా యాడ్ చేయొచ్చండి. నేను ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ ఇవి మాత్రం యాడ్ చేశాను. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనకు ఆనియన్స్ ఎక్కువ హైలైట్ అవుతాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక 15 నిమిషాల కిందట పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని ఇక్కడ మనం ఇప్పుడు వీటిని సమోసా షీట్స్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ వచ్చేసి నేను ఈ ఏమంటారు వీటిని కొద్దిగా చిన్న బాల్స్ లాగానే చేసుకుంటున్నాను. అంటే మనకి పెనం కనుక పెద్దగా ఉంటే కొంచెం ఒకేసారి పెద్దగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొద్దిగా చిన్న పెనంలోనే వీటిని చేస్తున్నాను కాబట్టి ఈ రొట్టెల్ని, అంటే ఆ షీట్స్ని కొద్దిగా చిన్న బాల్స్ లాగానే తీసుకొని మనకు వీలైనంత పల్చగా రుద్దుకోవాలండి. ఇది అస్సలు ఏమాత్రం మందం ఉండకూడదు. మందం ఉంటే మనకి షీట్స్ వచ్చేసి బాగా రావన్నమాట. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ మీరు ఏమంటారు మైదా పిండితో కొద్దిగా పెద్ద బాల్స్ తీసుకున్నా సరే, లేదంటే ఇలా చిన్నగా తీసుకున్నా సరే, అంటే మీ పెనం సైజుని బట్టి నేను ఇక్కడ చిన్న బాల్స్ తీసుకొని వీలైనంత పల్చగా రుద్దుకోవాలి. మధ్యలో పొడిపిండి చల్లుకుంటే ఇక్కడ చూడండి మీకు వీడియోలో తెలుస్తుంది కదా, చాలా పల్చగా ఉంది. ఇంకా మనం దీన్ని గాన ప్రెస్ చేసామంటే హోల్స్ పడిపోతాయి అన్నంత పల్చగా నేను దీన్ని రుద్దానన్నమాట. తర్వాత ఒక పెనం పెట్టుకొని మామూలుగా మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ పెనం పెట్టుకొని ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. అసలు జస్ట్ ఊరికే ఒక 1 మినిట్ అలా ఇలా తిప్పిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కనుక కాల్చామంటే అది కొంచెం గట్టిగా రొట్టెలాగా అయిపోతుంది. మనకి ఇది షీట్స్ కోసం కాబట్టి పల్చగానే ఉండాలి. మీరు వీడియోలు చూస్తున్నారు కదా, జస్ట్ ఊరికి అలా అది వేడి తగిలితే చాలన్నమాట. ఇలా మొత్తం అన్ని రొట్టెలు సేమ్ ఇలానే చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అంటే సమోసా షీట్స్ కోసం అన్నమాట. ఇక్కడ మీకు వీడియోలో తెలుస్తుంది కదండి, ఇవి మాత్రం చాలా పల్చగా ఉండాలి. ఎంత వీలైతే అంత పల్చగా చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్నీ నేను కలుపుకున్న పిండితో దాదాపు ఒక 9 10 వచ్చాయండి. మొత్తం అన్నీ ఇలా చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మనకి ఇక్కడ సమోసాలు బాగా రావాలంటే ఇక్కడే మనకి మెయిన్ థింగ్ అన్నమాట. ఇవి బాగా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సమోసా షీట్స్ వచ్చేసి ఇక్కడ చూడండి చాలా పల్చగా ఉన్నాయి. అలానే అసలు నేను ఎక్కువైతే వీటిని రోస్ట్ చేయలేదన్నమాట. జస్ట్ ఊరికి అలా 2 సైడ్స్ జస్ట్ అలా ఫ్రై చేసి తీసేసాను అన్నమాట, ఆయిల్ ఏమి యాడ్ చేయకుండా. ఇవన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మనం ఈజీగా వీటిని సమోసాలను చేసేయచ్చు అన్నమాట. ఈ షీట్స్ వచ్చేసి మనం పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే సమోసాలు చేయడం చాలా ఈజీ అండి. మెయిన్ థింగ్ అంతా ఇక్కడే ఉందన్నమాట. అది కూడా ఏం పెద్ద కష్టం కదా, నేను మీకు చూపించాను కదా, సేమ్ అలానే అన్నమాట. మొత్తం అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు కావాల్సింటే మొత్తం సమోసాలన్నీ ఒకే ఈక్వల్గా కావాలనుకుంటే స్కేల్ పెట్టి కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్కేల్ ఏం పెట్టలేదండి, జస్ట్ ఊరికి అలా అందాజుగా చేస్తున్నాను అన్నమాట. ఇలా ఎడ్జెస్ ఉంటాయి కదా అవంతా కట్ చేసి, ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా అవంతా కట్ చేసి పెట్టేసి మనం ఈ సమోసా షీట్స్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే మనం ఇప్పుడు కట్ చేస్తున్నాం కదా, వీటిని కూడా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఈవినింగ్ తినేయచ్చు అన్నమాట. బాగుంటాయి టేస్టీగా. సో వాటిని కూడా మనం ఏం వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇలా 4 సైడ్స్ ఎక్స్ట్రాగా ఉన్నవి మనం కట్ చేసి మనకి ఈక్వల్గా ఉన్న అంటే మనకు సమోసాలు ఎలా ఉంటాయో అలా తీసుకొని మొత్తం మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రొట్టెలు ఉన్నాయి కదా, వాటిని అన్నింటినీ సమోసా షీట్స్గా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి మీకు వీడియోలో తెలుస్తుంది కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈక్వల్గా కావాలనుకుంటే మీకు అన్నీ ఈక్వల్గానే కావాలనుకుంటే స్కేల్తో కన్నా కట్ చేసుకొని సేమ్ మెజర్మెంట్తో తీసుకోవచ్చు. నేనైతే అలా ఏం చేయలేదండి, జస్ట్ ఊరికి అలా చేసేసాను అనమాట. ఇలా మొత్తం మనం అన్ని సమోసా షీట్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంటే మనకి కొంచెం సమోసాలు పెద్ద సైజులో కావాలనుకుంటే ఈ షీట్ని కొద్దిగా పెద్దగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను కొద్దిగా చిన్న సమోసాలే చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి షీట్స్ కూడా కొద్దిగా చిన్నగానే ఉన్నాయి. సో ఇలా మొత్తం మనం చేసుకున్న ఉన్నాయి కదా రొట్టెల్లాగా, ఆ వాటినన్నింటినీ ఇలా సమోసా షీట్స్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా మనం దీంట్లో స్టఫింగ్ పెట్టేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసామంటే ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే సమోసా ప్రిపేర్ అయిపోతుంది, ఆనియన్ సమోసా. దానికంటే ముందర ఫస్ట్ ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక 1.5 స్పూన్ వరకు మైదాని యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా థిక్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంటే ఇది మనకి కవరింగ్ కోసం అనమాట. అంటే ఆ స్టఫ్ అంతా బయటకు వచ్చేయకుండా మనం చేస్తాం కదా, దానికోసం అనమాట. సో తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇక్కడ నేను చిన్న సమోసాలు ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఈ షీట్ తీసుకొని నేను ఇందాక మీకు వీడియోలు చూపించాను కదండి, అలా ఫోల్డ్ చేసి చాలా సింపుల్గా ఫోల్డ్ చేసేయచ్చు దీన్ని. నేను ఒక 1 స్పూన్ వరకే ఇందులోకి స్టఫ్ పెట్టాను, ఎందుకంటే ఇది చిన్న షీట్ కాబట్టి. తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ మైదా పిండితో థిక్ పేస్ట్, దాన్ని అంతా ఇలా ఎడ్జెస్కి అప్లై చేసి మనకి ఎక్కడెక్కడ క్లోజ్ చేయాలో అక్కడంతా ఇలా చూడండి, మీరు వీడియోలో జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మనం సరిగ్గా కనుక క్లోజ్ చేయకపోతే ఆయిల్లోకి వేయగానే మొత్తం ఓపెన్ అయిపోతుంది. అలా కాకుండా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ థిక్ పేస్ట్తో మొత్తం అంతా ఇలా కవర్ చేసామంటే అసలు మళ్ళీ అది రాదన్నమాట. చూడండి, ఇలా మనకి పర్ఫెక్ట్గా సమోసాలు వచ్చేస్తాయి అన్నమాట. మొత్తం అంతా ఇలా స్టఫ్ అంతా పెట్టేసి ఇలా మొత్తం అన్నీ రెడీ చేసుకొని ఇప్పుడు ఇంకా ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. మనం సమోసా షీట్స్ ప్రిపేర్ చేసుకునేది బాగా చేసుకోవాలి. తర్వాత ఈ స్టఫింగ్ చేసిన తర్వాత మనం దాన్ని కవర్ చేయాలి కదండి, అక్కడ కూడా చక్కగా కవర్ చేసామంటే మనం ఇది ఆయిల్లోకి వేసిన తర్వాత కూడా మనకి అంతా వచ్చేదన్నమాట. మనం సరిగ్గా కనుక కవర్ చేయలేదంటే ఆ స్టఫ్ అంతా ఆయిల్లో వేయంగానే బయట వచ్చేస్తుంది. సమోసాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఒక బాండ్లి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదండి, కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ సమోసాలను ఇందులోకి ఒక్కొక్కటిగా యాడ్ చేయాలి. స్టవ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలండి. ఒకేసారి హైలో పెట్టేసామంటే ఇవి త్వరగా వేయంగానే ఆ పైనంతా బ్రౌన్గా అయిపోతాయి, లోపల ఆనియన్స్ అంతా సరిగ్గా కుక్ అవ్వవు అనమాట. సో మీడియం టు హై adjust చేసుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని కుక్ చేసుకొని ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమే. ఇలానే అన్ని సమోసాలను కూడా ఆయిల్లో యాడ్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అలానే సమోసాలను మనం ఆయిల్లో యాడ్ చేసేటప్పుడు ఆయిల్ మరీ వేడిగా లేకుండా చూసుకోవాలి. ఇలా అన్ని సమోసాలను ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకా మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉండే ఆనియన్ సమోసాలు ఇక్కడ రెడీ అయిపోయాయి. పైన మనకి Crispy గా ఉంటాయి, అలానే లోపల మనకి ఆనియన్స్ అంతా కూడా సాఫ్ట్గా బాగా కుక్ అయ్యి టేస్టీగా ఉంటాయన్నమాట. సో మీరందరూ కూడా ఈ ఆనియన్ సమోసాను ఒకసారి ట్రై చేసి ఎలాగొచ్చిందనేసి నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.